Welcome to RS creation farming friends. ఈ వారం మన హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుందండి. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుంది, 1, 1:30 దాకా ఉంటుందండి దీని టైమింగ్. మన బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్ అండ్ తెలంగాణ స్టేట్. ఈ వారం జీవాలు తక్కువ రావడం జరిగిందండి హుస్నాబాద్లోకి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. చాలా తక్కువ వచ్చిన జీవాలు అయితే. కొన్ని నెల్లూరు జుడిపి గొర్రెలు రావడం జరిగిందండి. నెల్లూరు జుడిపి రెండు గుంపులు వచ్చినట్టు ఉన్నాయి. వాటి రేటు కూడా తెలుసుకుందాం. కొన్ని లోకల్ మేకలు వచ్చినాయి. ఓకే, మొదటిగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మొదటిగా మీకు రావడం జరుగుతుంది. Please subscribe, share and like. Nellore జుడిపి జీవాలండి. ఏలువాడికి పనిచేస్తే గొర్రెలు మాత్రం సైజు ఉన్నాయండి, రైట్ ఉన్నాయి. గొర్రెలు మాత్రం పొడుగుంది. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు. నెల్లూరు జుడిపి సైజు గొర్రె మొత్తం. బాబు ఏలువాడి పనిచేస్తాయి గొర్రెలు ఇవి?
పని చేస్తాయి.
ఏలువాడి గొర్రెనా?
ఎలవాటి గొర్రెలే.
పిల్లలు ఏం లేవా?
పిల్లలు ఏం లేవు, అన్ని గొర్రెలే. 48 గొర్రెలు, 38 గొర్రెలు.
38 గొర్రెలు అంటే సూడితోడు ఉన్నాయి ఏమన్నా?
కొన్ని 20 ఉన్నాయి.
20 సూడితోడు ఉన్నాయా? పిల్లలు ఏం లేవు.
పిల్లలు ఏం లేవు.
20 సూడి గొర్రెలు, మిగతా సడే గొర్రెలు, ఒట్టి గొర్రెలు. ఓకే, ధర ఏం చెప్తున్నాయి మరి వీటికి?
ధర 26,000 చెప్తాను.
జత 26,000 చెప్తాను, అంతేనా? కొన్ని సూడి గొర్రెలు అని, కొన్ని లాస్ట్ సూడు ఉన్నాయి, కొన్ని ఒట్టి గొర్రెలు ఉన్నాయి. 26,000 జత చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదంటే మనం మాట్లాడుకోవచ్చు. మనం భయం పెట్టి మాట్లాడి తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయండి. గొర్రెలు మాత్రం ఈ సైజు ఉన్నాయి. నెల్లూరు జుడిపి. మనం సబ్స్క్రైబ్ చాలామంది అడుగుతున్నారు, తెల్ల గొర్రెలు వస్తాయి, తెల్ల గొర్రెలు వస్తాయి మీది, కానీ వస్తాయండి, తక్కువ వస్తాయి. కాకపోతే ఈ రకం ఉండే గొర్రెలు అయితే. మెల్లే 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 బాబు. ఓకే, నీ నెంబర్ చెప్తా బాబు, నీ నెంబర్ చెప్పు ఒకసారి.
767 589 4709.
767 589 4709. అంతేనా?
అంతే.
ఓకే, 4709 లాస్ట్. మన తెలుగు చాలామంది అడిగిరండి నెల్లూరు జుడిపి వస్తాయని చెప్పి. అవి అవేనండి క్రాస్ కొంచెం. ఓకే, మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి. మన ఏలువాడు మేకలు లోకల్ మేకలు, మన ఏలువాడు కాసుకోవడానికి పనిచేస్తాయి ఇవి. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే. కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని మేకలు ఉన్నాయి. ఏం రేటో తెలుసుకుందాము. అన్న, ఇవి మొత్తం ఎన్ని మేకలు ఇవి?
17 మేకలు.
17 మేకలు. పిల్లలు
17 మేకలు, 20 అంటే 18 పిల్లలు.
18 పిల్లలు, 17 మేకలు. పిల్లలు మాత్రం మీ సైజు పెద్ద పిల్లలు ఉన్నాయి.
జత 17 పిల్లలు కాళ్ళ కింద 17.5 చెప్తాను, 17,500.
17,500. పిల్లలు మాత్రం అది కాళ్ళ కిందనే అది.
కాళ్ళ కింద ఇటువంటి 4-5 ఉన్నాయి.
అవన్నీ అవే కానీ నాలుగైదు ఉన్నాయి అన్న. 18 పిల్లలు, మేకలండి 17 మేకలు, 18 పిల్లలు.
17 మేకలు.
17,500 చెప్తున్నావు జత. ఈ సైజు ఉన్నాయండి. ఇవన్నీ పిల్లలు కాళ్ళ కింద వేసి 17,000 చెప్పడం జరుగుతుందండి. ఇది రీజనబుల్ రేట్ అనిపిస్తుంది. పిల్లలు మాత్రం పెద్ద సైజు పిల్లలు ఉండే. ఇప్పుడు ఇవన్నీ పిల్లలు అండి, ఇవన్నీ కాళ్ళ కింద ఇస్తా అంటాను. ఇంకా అవి రెండు మరకలు కాదు ఇవి. 17,500 ఇస్తా అంటుండు ఈచ్ వన్. ఒక పిల్ల ఒక మేక, పిల్ల మేక రెండు అయితే ఉన్నాయండి. హెచ్చు ఈ రకం ఉన్నాయి. పిల్ల మేక 17,500 ఇస్తా అంటుండు ఫైనల్గా. ఈ రకం ఉన్నాయండి పిల్లలు. పొడవేలు వాళ్ళు 10.5 అడుగుతుండు, ఈయన మాత్రం 13 చెప్తాడు. పిల్లలు మాత్రం ఈ సైజు ఉన్నాయి.
గట్టిగా
అంటే మొత్తం ఆగి 4 వేలు పట్టిండు ఆయన. నాలుగేనా రెండేనా? Okay okay okay. జడ్డి మీద ఎంతకిస్తా ఫైనల్గా? జడ్డి మీద
మొత్తమా? మొత్తం 50 ఇస్తా.
50 తోటి 11,000 మొత్తం జడ్డి మీద అయితే 11,000 జోడి ఇస్తా అంటున్నాడు.
గట్టి
ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే. మంచి సైజు ఉన్నాయండి పొట్టేళ్ళు, జబర్దస్త్ ఉన్నాయి పొట్టేళ్ళు మాత్రం. పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి ఇవన్నీ. మంచి సైజు ఉన్నాయి పొట్టేళ్ళు, మంచి సైజు ఉన్నాయండి పొట్టేళ్ళు. ఈ రకం ఉన్నాయి అన్న. ఇవి ఎన్ని ఉన్నాయన్న పొట్టేళ్ళు మొత్తం?
16 అన్నా.
16 పొట్టేళ్ళ. ఎంత అయిపోయినా ధర?
26,000 చెప్పింది.
26,000 జత, 26,000 జత అండి. ఈ రకం ఉన్నాయి పొట్టేళ్ళు, జబర్దస్త్ ఉన్నాయి.
అడగన్నా, చూసి అడుగు.
జత 26,000. వాళ్ళు 21,000 22,000 వాళ్ళు అడుగుతుర్రు ఆల్రెడీ.
కింద పెట్టి అడిగినా కింద పెట్టి అడిగినా
బేరం అనేది నడుస్తుంది. ఇంకా
కింద పెట్టి అడుగుతాడు అన్న, కింద పెట్టి.
పెద్దగా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే. ఏలువాటు గోళ్ళు అండి. ఈ రకం ఉన్న ఏలువాటు గోళ్ళు పిల్లలు ఏం కాళ్ళ కింద. అన్న ఏం ధర అయిపోయినవి? 17,000 జత, 17,000 జత చెప్తున్నా అండి. ఈ రకం ఉన్నాయి గోళ్ళు అయితే. సడలేవండి, సడే గోళ్ళు అండి ఇవన్నీ. కొన్ని ఏలువాటు పని చేస్తే కొన్ని కటింగ్ పని చేస్తే అని చెప్తాను. 17,000 జోడి. మేకపోతు ఉందండి, అడుగుదాం రేటు. అన్న ఏం రేటు చెప్పినావు మేకపోతు? 17,000 చెప్పినావు. 17,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. మేకపోతు మాత్రం ఈ రకం ఉన్నది. ఫైనల్ ఏమొస్తుంది? ఫైనల్ రేటు
ఫైనల్ 16 వస్తుంది.
16 వస్తుందా? ఓకే, బయట పెట్టి మాట్లాడితే ఇంకా తగ్గుతుందండి రేట్ అనేది.
పెద్ద సైజు మేకపోతులు అండి. ఏం బాబా ఎంత చెప్పినావు ఇవి?
45.
45,000 చెప్పినావు. ఓకే, 40 ఎంత అడుగుతారు వాళ్ళు?
40 అడుగుతున్నాను.
40 అడుగుతారు.
పట్టుకపోతారా మరి? ఇంత ధర చెప్పినా
40,000 చెప్తా, 40,000కి అడుగుతున్నారట అండి. 45,000 చెప్పిండు ఆయన. ఈ రకం ఉన్నది.
దీనికి ఏం చెప్తున్నా? ఏ నాయక్, ఏ చిన్న
పిల్లలను బట్టి రేట్ అండి ఇది. సింగిల్ సింగిల్ విడివిడిగా అమ్ముతారు ఇవన్నీ పిల్లలు. పిల్లలను బట్టి 7,000 కాడ మొదలు పెడితే 10,000 దాకా అమ్ముతున్నామని చెప్తున్నాండి. ఈ రకం ఉన్న పిల్లలు. జీవాలు తక్కువ వచ్చినాయండి ఈ వారం సంతలోకి. పెద్ద సైజు పోతులు అండి. ఆల్రెడీ వాళ్ళు బండ్లు వేసుకున్నారు ఇవన్నీ. పెద్ద సైజు పోతులు అండి. ఈ రకం ఉన్నాయి పోతులు అయితే. ఓకే అన్న, రెండు కలిసి ఎంత మాంసం పడుతుంది? పడుతుందా? 40 పడుతుందా? ఎక్కువ పడుతుందా? 45 అట్లా పడుతుందా? ఓకే, ధర ఏం చెప్తా? రెండు కలిసి రేట్ ఏం చెప్పినావు? 40 చెప్పినావు. ఇక 1000 రూపాయలు 1000 రూపాయలు మాట అని చెప్పినావు, కిలో మాట చెప్పినట్టే 40,000 చెప్పడం జరుగుతుందండి. ఈ రెండు పోతులు కలిసి 20,000 ఒకటి చెప్పిండు. మాంసం కూడా అంతే 40-45 వెళ్తాయి అంటుండు. ఓకే, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉండండి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఈ రకమైన పోతులు అయితే. ఓకే, ఆడి మగ కలిసి ఉన్నాయండి మేక పిల్లలు. ఈ సైజు ఉన్నాయి. అన్న ఎన్ని తెచ్చిన పిల్లలు ఇవ్వాలా? ఎన్ని తెచ్చిన పిల్లలు? మేక పిల్లలు ఎన్ని ఉన్నాయి ఇవి? 14 పిల్లలు. ఆడి మగ కలిసి మిక్స్ ఉన్నాయా? మిక్స్ ఉన్నాయి. ఏం ధర చెప్పినావు వీటికి? 8,000 చెప్తున్నావు. జత 8,000 చెప్పడం జరుగుతుందండి. ఈ సైజు ఉన్నాయి పిల్లలు. 3 మంత్స్ కిడ్స్ ఉంటాయి కూడా. కొన్ని 2 మంత్స్ ఉన్నాయి, కొన్ని 3 మంత్స్ కిడ్స్ ఉన్నాయి ఇవి కూడా. ఈ రకం ఉన్నాయి పిల్లలు. 25,000 చెప్తున్నాండి జోడి. ఈ రకమైన గొర్రెలు అయితే కొన్ని సగడ గొర్రెలు ఉన్నాయి, కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి. సూడి గొర్రెలు 25,000 జోడి. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు అయితే. గొర్రెలు తక్కువ వస్తాయండి గొర్రెలు. రెండే గుంపులు వచ్చినాయి తెల్ల గొర్రెలు. జీవాలు కూడా అంగట్లో బాగా తక్కువ వచ్చినాయి ఈ వారం. 25,000 జోడి. చిన్నపిల్లలు అండి, పాల పిల్లలు. ఎంత వారం రోజులు అయినాయి. ఈ ఒకటొకటి 1000 రూపాయలతో చెప్తున్నా అండి. వెయ్యేనా అన్న? ఈచ్ వన్ 1000 రూపీస్ చెప్తాడు.
పొట్టేలు పిల్లలు ఉన్నాయండి బళ్ళు మాత్రం 15 పిల్లలు ఉన్నట్టున్నాయి. ఎన్ని తెచ్చిరా అన్న ఇవాళ? 15 తెచ్చిరా. ధర ఏముంది? 12,000తో జత. మంచి రీజనబుల్ రేట్ అండి. 12,000 జత చెప్తాను. ఈ సైజు ఉన్న పిల్లలు అయితే అన్ని కొమ్మెలిన పిల్లలే అండి ఇవన్నీ. 3 months 4 months kids ఉంటాయి ఇవన్నీ. ఈ రకం ఉన్న పిల్లలు అయితే 12,000 జత. మొత్తం మరకలేనా? మొత్తం కట్టు మరకలు అండి. ఈచ్ వన్ 10,000. ఈ రకం ఉన్నాయి. అలా బండ్లు వేసుకుంటారు వాళ్ళు. 10,000 కూడానా?
సామి అన్న, నేను దుబ్బాకు వద్దాం అనుకున్నాను.
స్వామి
నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వీడియోలు చూసి ఇలా ఇలా కుదరకపోతే ఆడికి వద్దాం అనుకున్నాను.
అవునా?
అక్కడ చాలా వస్తున్నాయి మేకలుగా దుబ్బాకలో బాగా వస్తాయి.
ఎవరు మా అది బాగా వస్తాయి. మీది ఎవరే?
మా రామారం
రామవరం. ఈ రామవరమే కదా?
దీన్నే నేను మొన్న సిటీలో ఉండేది, 3 నెలలు అవుతుంది వచ్చి, ఏం పని లేదు.
అదే అదే అదే. ఇది 10,000తో కొన్నారు ఈ మరకలు?
9,500 పడేది.
9,500 పడ్డాయి. ఓకే, మన
నేను నిన్న మొన్న నా వారం రోజుల నుంచి నీ వీడియోలు చూస్తున్నాను.
చూస్తున్నా. Okay okay, thank you అన్న.
phone చేద్దాం అనుకున్నా కానీ.
మన సబ్స్క్రైబర్ ఏంటండి, ఇటు కుదరవ దుబ్బాకి వస్తారంటారు. కాకపోతే ఇక్కడ కొన్నాడు 9,500 కొన్నాడు. మరకలు మంచిగా ఉన్నాయి, మరకలు కూడా మంచి హైట్ ఉన్నాయి. సాధకానికి పనిచేస్తాయి ఇవి కూడా జబర్దస్త్ ఉన్నాయి. ఈచ్ వన్ ఏదో 9,500.